మగవాళ్ళని, పెళ్ళైన వాళ్ళని మొత్తం న్యూడ్‌గా స్నానం చేయొద్దనేది కూడా ఇందుకే. పిశాచాలు పట్టుకుంటాయి. అయితే అవి బుద్ధుల్లో చేరతాయి. సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తాయి. పిశాచంకి మనకి డిఫరెన్స్ ఏంటంటే మనకి బాడీ ఉంది.
ఆ!
మన కోరికలు తీర్చుకోవడానికి. సెన్సెస్ ఉన్నాయి.
ఆ!
మనకు ఆకలేస్తే ఏదో ఒకటి తింటాం.
అవును. తెలుస్తది. అవును.
అయితే అనేక జన్మల అభ్యాసం వల్ల సడన్‌గా బాడీ వదిలిపోయిన తర్వాత ఇంకొక బాడీ అంటే ఇందాక చెప్పుకున్న యాతనా శరీరం.
హ్మ్.
యాతనా శరీరంలో కనీసం వీడి కర్మ అనుభవించడానికి, నరకంలో బాధలు అనుభవించడానికి ఒక శరీరం ఉంది. అది సూక్ష్మ శరీరం కాదు.
హ్మ్. హ్మ్.
Different body from human body. యాతనా శరీరం అంటే బాధలు అనుభవించడానికి అనువైన శరీరం అది. కానీ అది కూడా ఒక శరీరం, గ్రాస్ బాడీ, ఫిజికల్ body అది కూడా, బట్ not human body.
ఓకే. హ్మ్.
భోగ శరీరం సుఖాలకే. ఈ రెండూ కాకుండా కేవలం సూక్ష్మ శరీరంగా మిగిలిపోయినవే పిశాచాలు.
ఇప్పుడు మనం సాధన చేసిన వాళ్ళు ఎవరైనా అంటే బాగా సాధన చేసిన వాళ్ళు ఉంటారు కదా సార్, అలాంటి వాళ్ళందరూ దెయ్యాలని, భూతాలని, పిశాచాలని చూడగలుగుతారంటారు, నిజమేనా? చూస్తారా వాళ్ళు?
కొంతమందికి కనబడతాయి, కొంతమందికి కనబడతాయి.
కనబడతాయా?
కనబడకపోవటమే మంచిది. ఎందుకంటే ఎప్పుడూ ఉంటాయి, మన చుట్టూతోనే ఉంటాయి.
ఓ,
సాయంత్రం పూట వస్తాయి. అసుర సంధ్య వేళలో అవి ఊర్లోకి వస్తాయి. ఎక్కడైతే దీపం ఉంటుందో అక్కడ రావు. కొన్ని మంచి మహావిద్యలు చేసే వాళ్ళ దగ్గర ఉండవు.
ఉండవు.
వాళ్ళ చుట్టూ ఆరా అనేది ఎంత దూరం ఉంటే అంత దూరం అవి రాలేవు.
అవును, చాలా ఆరా ఉంటుంది.
అయితే ఈ పిశాచాలకి ఏంటంటే బాడీ తోటి అనేక సంవత్సరాల నుంచి భోజనము, పానీయము ఇది అలవాటైంది కదా సూక్ష్మ శరీరానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక మాజా డ్రింక్ ఇష్టం అనుకోండి, మాజా టేస్ట్ అనేది మైండ్లో రికార్డ్ అయింది.
అవును,
మళ్ళీ మనం కూల్ డ్రింక్ షాప్కి వెళ్తే మాజా తీసుకుందాం అని మళ్ళీ మనకు ప్రేరణ వస్తుంది కదా.
కరెక్టే.
అట్లనే పిశాచాలకు కూడా బాడీ వదిలిపోయింది కానీ ఆశలు అంతే మిగులుతాయి. ఆ ఆశల దృష్ట్యా వాళ్ళు ఇంకొక ఏదన్నా వాడి మీదకో వీడి మీదకో దూరి ఆ ఆశలు తీర్చుకుందాం అని చూస్తుంటారు. అవి వాటి కష్టాలు.
అప్పుడు హార్మ్ చేస్తాయా చేయవా మరి ఆ పర్సన్కి?
ఖచ్చితంగా హార్మే. ఎందుకంటే వాడి షెడ్యూల్ వాడు ప్రశాంతంగా వాడి ఉద్యోగానికి వాడు పోదాం అనుకుంటుంటే ఎమ్మటి ఇది రైల్వే స్టేషన్ తీసుకెళ్తే అది హార్మే.
<laughs> ఓకే. మరి అలాంటి వాటిని వదిలించవచ్చా సార్? అవి వదిలించే విద్యలు కూడా ఉంటాయంటారు?
ఉన్నాయి. ఈ కాశీలో కపాల్ భైరవ టెంపుల్లో వదిలించవచ్చు,
అంత దూరం వెళ్ళాల్సిందేనా కాశీ వరకు?
లేకపోతే శ్మశానానికి రావాలి.
శ్మశానంలో ఏం చేస్తారు సార్ వచ్చి?
ఈ భూత ప్రేత పిశాచాలకి భేతాళుడు అధిపతి.
అవును, రూపం.
భేతాళుడు అంటే శివుడిలో ఇంకొక రూపం.
అవును.
ఈ భేతాళుడిని కనుక మనం తృప్తిపరచగలిగితే, అంటే గుమ్మడికాయలు ఇట్లాంటి కొన్ని దీపాలు పెట్టే చిన్న చిన్నవే, యాంటీ లీగల్ కాదు. అంటే ఇప్పుడు శ్మశానాల్లో అర్ధరాత్రి పూజలు కాదు ఇవి.
అదే అదే సార్.
పగలుపూటే ఏదో గుమ్మడికాయలు పెట్టి ఏదో చిన్న స్వస్తికులు ఇట్లాంటివి పెట్టి ఏదో దీపాలు ఇట్లాంటివి పెట్టేసి అయ్యా భేతాలు కాస్త వదిలించంటే వదిలిస్తాడు, పోతాయి.
అలా కూడా పోతాయి అయితే. పిల్లదయ్యాలు కూడా ఉంటాయా సార్?
బాల్యావస్థలో చనిపోయిన పిల్లలు ఉంటారా, అవే పిల్లదయ్యాలు.
ఓకే.
అవన్నీ కూడా ఆకలికో
నేను అనుకున్నా దెయ్యాలకు పుట్టినయేమో అనుకున్నా.
అలా కూడా ఉంటుంది.
ఉండొచ్చు కదా అది.
ఇలా కూడా ఉంటాయి. అయితే వీటి కోసమని బలులు ఇస్తారు కొంతమంది అఘోరాలు, వాటిని ఉపయోగించుకొని వీళ్ళ పనులు చేసుకోవడానికి. కొంతమంది మంచి అఘోరాలు ఏం చేస్తారంటే వాటికి ఇంకొక జన్మ రావటానికి వీడి పుణ్యాన్ని ఖర్చు చేస్తారు.
రావటానికి.
వీళ్ళు మంచివాళ్ళు. కానీ పిల్లదయ్యాలు ఉన్నాయి. ఆ శ్మశానాల్లో వాళ్ళు ఒకేసారి ఆర్తనాదాలతోటి వీళ్ళు పెట్టే స్వీట్స్ కానీ రక్త తర్పణలు కానీ తీసుకుంటాయి అవి. ఇది అఘోర ట్రిలాగిలో మీరు చూడొచ్చు. అఘోర విమలానంద స్టోరీ మొత్తం ఈ రాబర్ట్ స్వబోధ అని ఒక ఆయన రాశాడు. అతను ఒక ఫారినర్ రాశాడంటే మనం అంత తేలిగ్గా తీసేయపలే
ఎవరన్నా దగ్గర వాళ్ళు బంధువులు చనిపోయినప్పుడు ఇదివరకు ఇట్లాగా శ్మశానాలకు లేకపోతే ఆ బరియల్ గ్రౌండ్స్ ఏవైతే ఉంటాయి కొన్ని ప్లేసెస్ అక్కడికి తీసుకువెళ్ళకుండా కొంతమంది ఫామ్ హౌసెస్లో వాళ్ళ పొలాల్లో అట్లా దహన సంస్కారాలు చేస్తున్నారు.
చేస్తున్నారు.
దానివల్ల ఏమైనా ప్రమాదమా? చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, ఏం కాదు.
ఏం కాదు కదా.
ఎందుకనంటే ఎక్కడ చేసినా అసలు ఆ బాడీతో లింక్ వదిలిపెట్టేదే ఈ ప్రక్రియలు. ఏది ఈ పిండ ప్రదానాలు కానీ కర్మకాండాలు ఇవన్నీ ఏంటంటే వాడు మళ్ళీ ఈ అటాచ్మెంట్స్ గురించి మళ్ళీ ఇక్కడికే రాకుండా నెక్స్ట్ ఇంకొక చాప్టర్ ఆఫ్ లైఫ్.
కర్మకాండలు.
ఇప్పుడు డెత్ అనేది లేదండి అసలు.
ఓహో,
ఇప్పుడు నిద్ర అనేది షార్ట్ డెత్, డెత్ అనేది లాంగ్ స్లీప్.
ఓకే.
అది కామా మాత్రమే. లైఫ్ అనేది అన్ఎండింగ్, మోక్షమే ఫుల్ స్టాప్. ఒక శరీరం పోయింది అంతే, ఇంకో శరీరానికి వాడు వెళ్ళటానికి మళ్ళీ ఇదే శరీరంతో అటాచ్మెంట్స్ ఉండకుండా ఉండటానికి కర్మకాండలు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ లింక్ కట్ అయింది, వాడిది ఎక్కడ తగలబెడితే ఏముంది, లింక్ కట్ అయితే ఇంకేముంది, ప్రాబ్లం లేదు.
ఇంకేం కాదు, ఇంకా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఆడవాళ్ళు పిండ ప్రదానం చేస్తారు. ఆడవాళ్లే కొంతమంది ఈ మధ్యకాలంలో మగవాళ్ళు లేకపోతేనో లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వలనో వాళ్ళే దహన సంస్కారాలు చేస్తున్నారు. అమ్మాయిలే, మగవాళ్ళే చేయాలి ఆడవాళ్ళు చేయకూడదు అట్లాంటి రూల్స్ ఏమన్నా ఉంటాయా?
రూల్స్ అయితే ఉన్నాయి, శాస్త్ర నియమాల ప్రకారం వెళ్ళటం మంచిది.
అంటే అవకాశం లేని వాళ్ళు ఉంటారు కొంతమంది, అసలు ఎవ్వరూ ఉండరు.
ఆ అవకాశం లేనప్పుడు ఎలా చేయాలనేది కూడా శాస్త్రంలో ఒక నియమం ఉంది. అంటే యశాస్త్రం ద మృత్సృజ్య వర్తతే కామకార్తః న స సిద్ధి నవాప్నోతి న సుఖం న పరాంగతిం తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థితం.
ఉందా?
భగవద్గీత దైవాసుర సంపద్ విభాగ యోగం లాస్ట్ నుంచి రెండో శ్లోకం ఏం చెప్తుందంటే శాస్త్రంలో చెప్పిన విధానాలను పాటించిన వాడికి ఇహంలోనూ సుఖం ఉంది, పరంలోనూ సుఖం ఉంది. శాస్త్ర విధి మృత్సృజ్య అంటే వదిలేసి, ఆ విధుల్ని వదిలేసి వర్తతే కామకారతః, వీడి ఇష్టం వచ్చినట్టు వీడు ప్రవర్తించినట్లయితే కనుక నా సుఖం నా పరాంగతి, వీడికి ఇక్కడ సుఖం లేదు పైన సుఖం లేదు. అందుకని ఆయా పండితుల ద్వారా తెలుసుకొని వాళ్ళు చెప్పింది వింటే మంచిది.
ఇప్పుడు శ్మశానాల్లోకి కొన్ని ఏరియాస్లో లేడీస్ వెళ్ళరు, కొన్ని ఏరియాస్లో ఇప్పుడు తెలంగాణ సైడు లేడీస్ వెళ్తారు, ఆంధ్ర సైడ్ అసలు లేడీసు శ్మశానంలోకి అడుగే పెట్టరు, అది మంచిది కాదని వాళ్ళు భావిస్తారు. బట్ ఇక్కడ మాత్రం అట్లాంటిది ఏమి ఉండదు. పిల్లలు ఆడవాళ్ళు కూడా శ్మశానంలోకి వెళ్తారు, వాళ్ళ సొంత వాళ్ళు దగ్గర వాళ్ళు బంధువులు చనిపోయినప్పుడు. అలా వెళ్ళొచ్చా వెళ్ళకూడదు?
లేడీస్ శ్మశానాలకు వెళ్ళకపోవటమే మంచిది. ఒకవేళ ప్రాంతీయ ఆచారం గనక ఎలో చేస్తే అప్పుడు మాట్లాడటానికి ఏం లేదు, ఉంటే అలా వెళ్ళకపోవటమే మంచిది.
ఉంటే అదే వాళ్ళ ఆచారం ఎలా ఉంటే అలాగా, అదర్వైజ్ వెళ్ళకపోవటమే మంచిది.
ఎందుకంటే శ్మశానాల్లో మనకి తెలియని డైమెన్షన్స్ చాలా ఉంటాయి. మనకి తెలియదు కాబట్టి లేదనుకోవడం మూర్ఖత్వం. అంటే అది ఎలాంటిది అంటే, సైంటిస్ట్కి మైక్రోస్కోప్లో అన్ని జీవాల గురించి వాడికి తెలుసు.
అవును,
వాడేదో ఆ జీవాలన్నింటినీ ఒక లిక్విడ్లో కలిపి ఒక గ్లాస్ మీద ఇట్లా పూసాడు అనుకోండి, మనకి అవి కనబడవు.
మనకు తెలీదు. అవును
కానీ గంట ముందు వాడు మైక్రోస్కోప్లో చూశాడు అన్ని.
అవును,
ఇక్కడ లేవు అనుకునే వాళ్ళు మనం మూర్ఖులం.
ఎస్, అంతే కదా మరి. తప్పులు చేసిన వాళ్ళందరినీ ఆయిల్లో వేసి వేయించడము, మంచి చేసిన వాళ్ళందరినీనేమో వాళ్ళకి అన్ని అతిథి మర్యాదలు చేయటము, అక్కడంతా అట్లా చేస్తున్నారు. పైన నరకము, ఇది స్వర్గము అని. అది నిజమా అండి? ఉంటాయా?
మనిషి చనిపోయిన తర్వాత సూక్ష్మ శరీరం బయటికి వెళ్తుంది. ఈ బాడీ ఇక్కడే ఉంటుంది. ఆ బయటికి వెళ్ళిన తర్వాత దానికి 3 ఆప్షన్స్, ఇంకా గట్టిగా చెప్పాలంటే 4 ఆప్షన్స్. ఒకటి నరకానికి వెళ్ళటం, ఎక్కువగా పాపాలు ఉంటే కనుక నరకంలో ఆ బాధలు అనుభవించటం. లేదు పుణ్యాలు ఎక్కువ ఉంటే కనుక స్వర్గానికి వెళ్ళటం. మూడోది రెండిటికి వెళ్లకుండా ప్రేతమై తిరగటం, అంటే పిశాచం.
అమ్మో, అదే అదే సార్.
ఈ చిన్న కర్మలు పెద్ద కర్మలు చేస్తారు కదండి, అంతవరకు దాన్ని ప్రేతం అంటారు. Technical term. It is about to get a body. దాని తర్వాత ఒక న్యూ బాడీ వస్తుంది. నరకానికి వెళ్ళాలంటే కూడా ఒక బాడీ కావాలి, దాని పేరు యాతనా శరీరం అంటారు. అంటే వాళ్ళు బాధలు పెడుతున్నారు అనుకోండి, ఆ యాతనా శరీరానికి మృత్యు ఉండదు, బాధ మాత్రం ఉంటుంది. ఫ్రై చేశారు, ఫ్రై అవుతాడు, చచ్చిపోడు. యాతనా శరీరం యొక్క లక్షణం అది, పెయిన్ మాత్రమే ఉంటుంది. అది ఆ లోకానికి పనికొస్తుంది. ఆ నరకం అనేది గరుడ పురాణం చెప్పిన దాని ప్రకారం మనం ఉన్న ఏరియా నుంచి 110 యోజనాలు నైరుతి దిక్కులో ఉందని చెప్పని చెప్తారు. అంటే 110 × 11 మైళ్ళు.
ఒక యోజనం అంటే 11 మైళ్ళు.
అది నరకం యొక్క పరిస్థితి. ఇంకొకటేమో స్వర్గము, అక్కడ దాన్ని భోగ శరీరం అంటారు. వీడికి మంచి పుణ్యాలు వచ్చినాయి, లేదు ఆ 10 రోజులు వీడికి పేరు మీద దానాలు చేశారు, తల్లిదండ్రులు రుణం తీర్చుకోవడానికి, పుత్రులు మంచి వాళ్ళు అయితే కనుక చేశారు, అప్పుడు వీడికి పుణ్యం లేకపోయినా పుణ్యం పెరిగి స్వర్గానికి వెళ్తాడు. లేదు వీడి జీవితంలో వీడు చేసిన మంచి పనుల వల్ల స్వర్గానికి వెళ్ళే ఆప్షన్ ఉంటుంది. దేవతా ఉపాసనల వల్ల వెళ్తారు. ఆ స్వర్గంలో కూడాను సుఖం అనుభవించడానికి కూడా ఈ శరీరం సరిపోదు. ఉదాహరణకి మనకి ఇష్టమైన పదార్థం, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్వీటో బిర్యానీయో ఏదన్నా అనుకుందాం, ఎంత తినగలం మనం?
కొంతవరకు తినబుద్ధి వెగట వచ్చేస్తుంది, పొట్ట నిండిపోతుంది, వామిటింగ్ వచ్చేలాగా అయిపోతుంది.
కొంతవరకు. తర్వాత తినబుద్ధి కాదు, వికెట్ వస్తుంది, తర్వాత తినలేము. కాబట్టి శరీరానికి లిమిట్ ఉంది. సుఖానికి కూడా ఈ శరీరం పనికిరాదు. సో అక్కడ ఏంటంటే భోగ శరీరము సుఖానికి తప్ప దేనికి పనికిరాదు. ఎంత తిన్నా ఓకే, ఆ టేస్ట్ని ఇక ఇంకా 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 లిమిట్ ఉండదు. అందుకని ఆ ప్రత్యేకత ఉంది అక్కడ. ఇది నిజమా అబద్ధమా అనే డౌట్ ఉంటే ముక్తానంద మహర్షి అని చెప్పని ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడు లేరు.
ఇప్పుడున్నారా
ఆ ముక్తానంద మహర్షి ఎవరంటే గణేష్పురి నిత్యానంద. ఈ నిత్యానంద కాదు, ఈ కైలాసగిరి ఆయన కాదు, గణేష్పురి నిత్యానంద అని ఆయన అవధూత.
స్వామి? అవును.
వాళ్ళ శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు ముక్తానంద మహర్షి అని. The play of consciousness ఇంగ్లీష్లో, తెలుగులో చిత్శక్తి విలాసం, హిందీలో చిత్శక్తి విలాస్. ఆ బుక్లో ఆయన యాస్ట్రల్ ట్రావెల్ చేస్తాడు బతికున్నప్పుడే.
సూక్ష్మ శరీరంతో ఈ లోకాలన్నీ ఉన్నాయా లేవా అనేది ఒక రౌండ్ వేసి వస్తాడు అనమాట. ఇవన్నీ ఉన్నారా నాయన, మీరు అమావాస్యలకి అప్పుడు నువ్వుల నీళ్ళు వదులుతారు కదా అందరూ, అవన్నీ నిజమే వదలండి, వాళ్ళు పుచ్చుకునే వాళ్ళు ఉన్నారు అక్కడ మీ వాళ్ళందరూ అని చెప్పని అంటాడు.
సో అయితే మనం చేసిన పనులను బట్టే స్వర్గానికి పోతామా, నరకానికి పోతామా, లేకపోతే మధ్యలో తిరుగుతామా?
అవును. ఒకవేళ వీడికి కర్మలు చేయకపోతే మధ్యలో తిరుగుతాడు, వాడు పిశాచం అవుతాడు. లేదు కొంతమంది ఈ కర్ణ పిశాచి విద్యలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. జ్యోతిష్కుల్లో కొంతమందిని చూసే ఉంటారు చాలామంది. వాడు ముఖం చూసి చెప్తూ ఉంటాడు,
అవును, కొంతమంది చెప్తారు సార్, కరెక్టే. నీకు ఇది రాబోతుంది, అది రాబోతుంది, నువ్వు ఇది గతంలో అది, అసలు వాళ్ళు తెలియకపోయినా చెప్తారు.
వెంటనే చెప్తూ ఉంటారు. గతాన్ని గురించి ఎక్కువగా మ్యాచ్ అవుతుంది, భవిష్యత్తు గురించి కొంచెం తక్కువగా మ్యాచ్ అవుతుంది.
అవును, తెలియదు కదా మనకు భవిష్యత్తు.
అదేమిటంటే కర్ణ పిశాచి అని ఒక పిశాచ విద్య, అది సాధన చేస్తారు వాళ్ళు. వాటికి కొన్ని బలులు ఉంటాయి, ఏదో చేస్తారు.
ఓహో
సిద్ధి పొందితే ఏంటంటే చెవిలో చెప్తూ ఉంటుంది అది. అయితే దాని రూల్ ఏంటంటే పిశాచ విద్యలు ఎవడు సాధన చేసినా, దేవతా విద్యలు సాధన చేశారనుకోండి, వినాయకుడో ఇటువంటి ఏవి చేసినా కూడా సేఫ్ వాడు, వాడికి ఏమి కాదు, మంచి రక్షణ అన్నీ లభిస్తాయి.
ఓహో.
పిశాచ విద్యలు ఏంటంటే ఇన్స్టెంట్గా రాకెట్ లాగా వాడు పైకి లేస్తాడు సమాజంలో. కానీ చనిపోయిన తర్వాత ఆ చివరి చావు భయంకరంగానే ఉంటుంది. నాకు తెలిసిన ఒక పంతులు ఉండేవాడు, ఆయన కర్ణపిశాచ చేసిన వాడే. ఇంట్లో చాలా ఇబ్బందులు వచ్చినాయి అతనికి, లాస్ట్లో మంచాన పడి చాలా వికృతమైన చావు చనిపోయాడు. కానీ చనిపోయిన తర్వాత ఏంటంటే దాని రూల్ ఏంటంటే వాడు కూడా ఖచ్చితంగా పిశాచాల్లోనే కలవాలి.
బో
ఈ పిశాచం వీడికి ఎన్నాళ్ళైతే సేవ చేసిందో, ఎన్ని సంవత్సరాలు సేవ చేసిందో అన్ని వందల సంవత్సరాలు వీడు ఆ పిశాచానికి సేవ చేయాలి. ఇది రూల్ పిశాచ విద్యకి.
యక్షులు మన దగ్గర తిరుగుతూ ఉంటారు మన చుట్టూరు అంటారు, నిజమా సార్ అది?
మొత్తం 36 అంటే మనకంటే కొంచెం పై లెవెల్ బీయింగ్స్ అనమాట అవి. పిశాచాలేమో మనకంటే కింది స్థాయి బీయింగ్స్, మనకంటే కొంచెం పై స్థాయి జాతులు యక్షులు.
అవును అవును. ఎవరికి హామ్ చేయరంట కదా, చేస్తారా?
ఎందుకు చేయరు? ఈ అతిమార్గికులని కాపాలికులు, కాలముఖులు, అఘోరపంతులని 3 రకాలు ఉన్నారు.
ఓకే.
ఇదివరకు కర్ణాటకలో ఉండేవారు శంకరాచార్యులు, లేకపోతే ఇప్పుడు మొత్తం కాపాలికులే మనందరినీ చంపేవాళ్ళు అసలు. వాళ్ళు చేతిలో పుర్రె, అదే కపాలము, బొక్కల మాలలు వేసుకొని భైరవ ఉపాసకులు వాళ్ళంతా. అఘోరాలు కూడా ఆ మార్గంలో చెందిన వాళ్ళే. ఏది అతి మార్గికులు అంటారు వాళ్ళని. వాళ్ళకి కంప్లీట్ వామాచారం అనటానికి లేదు, వామాచారం వేరు, it is completely under tantra. 36 యక్షిణీ విద్యలు ఉన్నాయి మొత్తం. ఈ 36 యక్షిణీ విద్యల్లో ఇందాక మనం చెప్పుకున్నాం, ఒకటి హంసిని, ఒకటి ప్రమోది అని చెప్పని. ఆ 36 యక్షిణీ విద్యలు ఒక్కొక్క యక్షిణీ విద్య ఒక్కొక్క రకంగా సాధన చేయాలి. కొన్నేమో చెరువు పక్కన చేసే ఉంటాయి, కొన్నేమో నదీ తీరంలో చేసే ఉంటాయి, కొన్ని శ్మశానంలో చేసే ఉంటాయి, కొన్ని 4 రహదారుల మధ్యలో చేసే ఉంటాయి. ఇన్ని లక్షలు జపం చేయాలని ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. కొన్ని కొన్ని యక్షిణులు ఏం చేస్తాయంటే దివ్యమైన రసాయనాలు ఇస్తాయి. ఇప్పుడు రసాయనాలు అంటే కొన్ని కెమికల్స్ అనుకోవచ్చు, వాటి వల్ల మనకి మంచి వజ్రకాయం వస్తుంది. కొన్ని యక్షిణులు పాదుకలు ఇస్తాయి, మనోవేగంతో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. బహుశా కొంతమంది హిమాలయ యోగులు క్షణంలో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం అనేది ఈ యక్షిణి విద్య వల్ల అయి ఉండొచ్చు. వీటిని సాధన చేసే వాళ్ళు ఉంటారు. నిజంగా అమాయకత్వంగా 100% దాని మీద కాన్సన్ట్రేషన్తో చేస్తే అవి ఫలిస్తాయి.
నాకెవరో చెప్పారు పెద్ద ఆయన, యక్షులు మన ఇంట్లో మన చుట్టూరు కూడా ఉంటారు, మనకు సంబంధించిన పెద్దవాళ్ళలో నుంచే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సపోజ్ చిన్న చిన్న వస్తువులు అంటే కీస్ కావచ్చు, లేకపోతే ఏదన్నా ఒక పెన్ కావచ్చు, లేదంటే ఏదన్నా చిన్న వస్తువు ఏదైనా క్లిప్స్ అలాంటివి ఒక ప్లేస్లో పెడతాము. పెట్టిన తర్వాత మళ్ళీ మనకే కనిపించవు అవి. మనం పెట్టిన ప్లేస్ మనకు గుర్తున్నా కూడా ఎంతసేపు వెతికినా కనిపించవు. ఒక 5 నిమిషాల తర్వాత వెళ్ళండి మళ్ళీ అక్కడనే కనిపిస్తాయి. ఈ యక్షులు అనేవాళ్ళు కాసేపు అటు మీద చేయి పెట్టి అని నవ్వుకుంటూ ఉంటాయి మన చుట్టూరు తిరుగుతూ. మనం వచ్చి వెతుకుతాం కదా, అప్పుడు చెయ్యి అడ్డు పెడతారు కదా, అక్కడ ఏం కనిపించదు. నవ్వేసుకుని మళ్ళీ అవతలకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తే అక్కడే ఉంటుంది. లేదా నాకు కనిపించకపోవచ్చు, మీకు కనిపించవచ్చు. ఇంట్లో ఉన్న ఒక వ్యక్తికి కనపడదు, రెండో వ్యక్తికి కనపడిపోతాయి. అట్లా చేస్తారు కానీ ఎవరికి హామ్ చేయరు అని చెప్పారు ఆ పెద్ద ఆయన నాకు.
ఇది అబద్ధమే.
యక్షుల వల్ల అయితే ఏమీ ప్రయోజనం లేదు మనకి.
ఆ ప్రయోజనం ఉంటుంది ఖచ్చితంగా. సృష్టిలో ప్రతి జాతి నుంచి ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. అది దాన్ని ఉపాసన చేసి దాన్ని సాధించుకునే ఒక శాస్త్రం ఉండాలి, వాటిని ఉపయోగించుకునే అంత సత్తా ఉండాలి. కానీ యక్షిణీ విద్యలు కూడా అంత డేంజర్ విద్యలు, అవి మంచివి కాదు.
కావు.
ఎందుకంటే వాటి నుంచి ఏదన్నా మనం ఫలితం ఆశించినప్పుడు మన నుంచి కూడా ఎంతో కొంత వేరే ఒకటి ఆశిస్తాయి అవి. అందుకనే పెద్దల వాళ్ళు, గురువులు, మంచి గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే, వేటి జోలికి వెళ్ళకండి, మంచిగా దైవాన్నే నమ్ముకోండి.